మరి ఇలా ఎలా వచ్చేసారు మీరు ఒకళ్ళ?
మొత్తం అంటర్ ఫ్లాప్ అయిపోయింది లైఫ్.
కారణం ఏంటంటారు అసలు?
రాసి పెట్టింది అంతే.
గొప్ప గొప్ప వ్యక్తుల స్టోరీస్ అన్నీ కూడా ఇన్స్పిరేషన్ గా ఎంతమంది ఇప్పటి వరకు కూడా చూస్తూనే ఉన్నారండి. కానీ అసలైన ఫెయిల్యూర్ స్టోరీస్ అన్నీ కూడా మరుగున పడిపోయాయి. అలాంటి ఒక ఫెయిల్యూర్ స్టోరీ అనేది మనం ఇప్పుడు చూద్దాం, పదండి. నమస్తే అండి తాతయ్య గారు, బాగున్నారా? ఏ ఇక్కడ కూర్చున్నారు ఒకళ్ళ? ఇలా ఒక్కళ్ళు ఎలా కూర్చుని ఉన్నారు ఇక్కడ? ఏ ఊరండి మీది?
పలుకులు
పాలకొల్లా? ఆ పక్కన నరసాపురం దగ్గర పాలకొల్లు. మరి అన్నం తిన్నారా? మరి ఎవరు తెచ్చిచ్చారు మీకు?
ఎవరో పట్టుకొచ్చి పండుకున్నాం అంటే
డ్రింక్ తాగుతారా? డ్రింక్ డ్రింక్ తెచ్చాను, తాగుతారా? ఉండండి ఒకసారి. ఏం చేస్తుంటారు మీరు?
ఉద్యోగం చేశాను చాలా కాలం.
ఏమండి,
చాలా కాలం ఉద్యోగం చేశాను, ఇప్పుడు చేయట్లేదు.
చాలా కాలం ఉద్యోగం చేశారా మీరు? ఏం చేసేవారు ఉద్యోగం?
నలభై నలభై రెండు సంవత్సరాలు పనిచేశాను.
నలభై రెండు సంవత్సరాలా? ఏం పేరు మీ పేరేంటండి?
బాలు.
బాలు. ఫస్ట్ నుంచి కూడా పాలకొల్లేనా మీది? మరి ఇలా ఎలా వచ్చేసారు మీరు ఒకళ్ళ?
మొత్తం అంటర్ ఫ్లాప్ అయిపోయింది లైఫ్. అక్కడ పనిచేసిన డబ్బులు కానీ బతకడానికి కానీ చాలా ఇబ్బంది.
లైఫ్ మొత్తం అటర్ ఫ్లాప్ అయిపోయింది.
భోజనం చేయడానికి బతకడానికి కూడా చాలా ఇబ్బంది. మొత్తం ఉద్యోగం ఆపేసాను నలభై రెండు సంవత్సరాలకి. కనీసం పదివేలు కూడా జీతం పెట్టలేకపోతున్నాను నెలకి.
ఓకే. మరి పెళ్లి చేసుకున్నారా మీరు? పెళ్ళి అవ్వలేదు మీకు. ఓకే. ఇలా లైఫ్ టర్న్ అయిపోవడానికి, అటర్ ఫ్లాప్ అయిపోవడానికి కారణం ఏంటంటారు అసలు?
రాసి పెట్టింది అంతే. అంత లెక్క వెళ్ళాను, చెన్నై వెళ్ళాను, బెంగళూరు వెళ్ళాను, ఢిల్లీ వెళ్ళాను.
ఉద్యోగం ఏం చేసేవారు మీరు అసలు?
ఫస్ట్లో హౌస్ మ్యాన్ కింద ఎంటర్ అయ్యా కృష్ణాపురంలో.
హౌస్ మ్యాన్ అంటే అండి?
ఇల్లు శుభ్రం చేసి
హౌస్ క్లీనింగ్, ఓకేనండి.
ఇంటర్వ్యూ అటెండ్ చేసి అక్కడ మానేసి ఎంటీఆర్లో జాయిన్ అయ్యా.
ఎంటీఆర్ అంటే ఎక్కడండి అది?
బాలనగర్లో. బాలనగర్లో అంతరిక్షం రాకెట్
బాలనగర్. అచ్చా,
బోల్ట్లు వెళ్తాయి, బోల్ట్లు మిషన్ కాడ పని చేస్తాను.
ఆ, ఆ,
అక్కడ నుండి ఆక non stop five star three star two star పబ్బుల్లో
ఆ, చేశారు.
నలభై రెండు సంవత్సరాలు.
నలభై రెండు సంవత్సరాల్లోనే ఇవన్నీ చేశారు. ఈ ఫైవ్ స్టార్ హోటల్లో పబ్బుల్లోని ఎక్కడ చేశారు మీరు? ఏ ఊర్లో చేశారు?
బంజారా జూబ్లీహిల్స్,
బంజారా హిల్స్, మొత్తం హైదరాబాదే. ఆ, బెంగళూరులో కూడా చేశారు.
బెంగళూరులో కూడా ఉన్నాయి, హెచ్ఎస్ఆర్ లాంటి కోరమంగళ,
ఆ,
చెన్నై క్యాంప్ ఆఫీస్
ఉమ్,
పక్కన ఉన్న యుఎస్ క్వార్టర్స్
ఆ, ఆ. మరి చదువుకున్నారా మీరు ఏమన్నా?
ఇంటర్మీడియట్
ఇంటర్మీడియట్ చదివారా మీరు? అసలు చూడడానికి అసలు అలా లేరు, అలా కనిపించట్లేదు అసలు మీరు.
ఫస్ట్ ఇయర్ డిస్కట్ మధ్యలో ఆపేసాను చదువు.
ఫస్ట్ ఇయర్ డిస్కౌంటిన్యూ చేస్తారు, తర్వాత మళ్ళీ చదివారా? ఆ, ఆ. మరి మీ నాన్నగారు ఏం చేసేవారు? మీ నాన్నగారు లేరా? అమ్మ వాళ్ళు ఫ్యామిలీ. మరి మిమ్మల్ని ఎవరు చదివించారండి?
ముసలామె చదివించింది, government employer,
Government employee.
ఆమె దగ్గర పెట్టి చదివించింది ఒకటి నుండి ఇంటర్మీడియట్ వరకు.
ఒకటి నుంచి ఇంటర్మీడియట్ వరకు. ఏ ఊర్లో చదువుకున్నారు అసలు మీరు?
నర్సాపురం అన్నయ్య ఐదో తరగతి వరకు చదివా.
ఆ,
కంప్లీట్ విలేజ్లో పది వరకు.
ఆ,
నర్సాపురం వైన్ కాలేజీకి వచ్చా, అక్కడ చదువు ఆపేసి మొత్తం హైదరాబాద్ వెళ్ళిపోయింది.
ఓకే. హైదరాబాద్ వెళ్ళిపోయారు డైరెక్ట్ తొంభై ఆరులోనే హైదరాబాద్.
తొంభై ఆరులో వెళ్ళిపోయాను, వచ్చేసాను.
ఆ, మరి హైదరాబాద్ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ పెళ్లి చేసుకుందామని అనిపించలేదు ఇంకా? మరి ఎవరినైనా లవ్ చేశారా? ఎవరిని లవ్ చేయలేదా? ఆ, పర్వాలేదు, సిగ్గుపడకండి. ఓకే. ఉమ్, ఇంకా తర్వాత మరి హైదరాబాద్ నుంచి ఇంకా అక్కడ హౌస్ క్లీనింగ్ చేశారు, బార్లో చేశారు.
అంటే ఇంటర్వ్యూ అటెండ్ అయ్యా, జాయిన్ అవ్వలేదు.
ఇంటర్వ్యూ అంటే దేనికి సంబంధించిందండి అది? ఇంటర్వ్యూ
ఇంకా తొంభై ఆరులో.
ఇంటర్వ్యూ దేనికి సంబంధించిన ఇంటర్వ్యూ అది?
అంటే ఏం పని చేస్తావు, ఎలా పని చేస్తావు, అది ఏమన్నా పని అనుభవం ఉందా, అది ఇది అని అడుగుతారు కదా.
ఆ, ఓకే.
ఆ ఇంటర్వ్యూ అటెండ్ అంటే తర్వాత ఇది లినన్ రూమ్లో చేయాలంటే నేను రా అంటారు, కంపెనీలో పని చేసుకుంటాను అన్నారు.
ఉమ్, ఉమ్. మీరు మరి ఇంగ్లీష్ అన్న మాట్లాడతారా? ఇంగ్లీష్ ఇంగ్లీష్ మాట్లాడరు, మామూలుగానే తెలుగు.
తెలుగు తెలుగు మీడియం గవర్నమెంట్ స్కూల్లో చదివా, ఇంగ్లీష్ మీడియం కాదు.
ఉమ్. ఉమ్? గవర్నమెంట్ స్కూల్లోనే. కానీ అసలు మిమ్మల్ని చూస్తూ ఉంటే అసలు మీరు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశారంటే అసలు నాకే నమ్మబుద్ధి వేయట్లేదు అసలు. కానీ మీరు మాట్లాడే స్లాంగ్ కూడా ఒక ఎడ్యుకేటెడ్ స్లాంగ్ లాగే ఉంది. ఓకే, మరి ప్రస్తుతానికైతే ఇక్కడ ఇలా ఉండిపోతున్నారు. మీరు లాస్ట్ అటర్ ఫ్లాప్ అయిపోయిన సీన్ ఏంటో చెప్తారా మాకు?
లేదు. ఇంకా ఎలా నడుస్తుంది అలా నడిచి అక్కడికి ఆగిపోయి ఇంకా ఆగిపోలేదు.
చాలా మంది అండి మనం అనుకుంటాం కానీ గొప్ప గొప్ప స్టోరీలు చాలా మంది మనం వింటుంటాం, చూస్తుంటాం. కానీ ఇలాంటి అట్టర్ ఫ్లాప్ అనే మూవీస్, అట్టర్ ఫ్లాప్ అయిన స్టోరీస్ మనం చూస్తూ ఉంటే అది మనం ఏ విధంగా అట్టర్ ఫ్లాప్ అయిందని తెలుసుకుని మనం ఇంకా జీవితంలో ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయండి. అంటే ఇలా చేస్తే అట్టర్ ఫ్లాప్ అవుతాము అని తెలుసుకుని ఆ టైప్ ఆఫ్ అడుగు ముందుకు వేయకుండా మనం జాగ్రత్త పడవచ్చు చాలా మంది చాలా విషయాల్లో కూడా. మరి ఏమి సంపాదించలేదా మీరు? స్థలము ఇల్లు కొన్నారా? ఎక్కడ?
గవర్నమెంట్ కొంత ఇచ్చింది డొనేషన్,
ఓకే, లోన్ ఇచ్చారు, హౌస్ లోను.
దానికి నేను డబ్బు సపోర్ట్ చేస్తాను, అది కూడా వదిలేసాను.
ఓకే.
ఏం బతకడానికి ఇబ్బందిగా ఉంది మళ్ళీ అంత.
మరి పెళ్ళి ఎందుకు చేసుకోలేదు చెప్పగలరా? ఇంట్రెస్ట్ లేదా? పెళ్లి చేసుకోవడం ఇంట్రెస్ట్ లేదా? చెప్పడం ఇంట్రెస్ట్ లేదా?
లైఫ్ ఫెయిల్యూర్ ఉన్నప్పుడు ఇంకా మొత్తం బ్రేకేజ్లో ఇంకా కంప్లీట్ బ్రేకేజ్ మైండ్ ఇష్టం లేదు, అందుకే చేసుకుంటాను.
బ్రేకప్ ప్లాన్ అయినాయా? ఎందుకంటే మనం గొప్ప గొప్ప స్టోరీలు చూస్తుంటాం, కానీ ఇలాంటి స్టోరీలు చాలా మందికి తెలియదు. అలా రోడ్డు మీద నుంచి అలా వెళ్తున్న వాళ్ళు వస్తున్న వాళ్ళు అలా చూస్తుంటే ఆ ఏలు ముద్రలే, ఆయన ఏం చదువుకుని ఉంటారులే అని ఒక అంచనా అనేది ఉంటుంది చాలా మందికి. కానీ మాకే నిజంగా చూస్తున్న వాళ్ళకే మైండ్ బ్లోయింగ్ అనమాట. ఇంటర్ చదివారు అంటే, ఇంటర్ కంప్లీట్ అయ్యింది అంటే కనుక సూపర్ అసలు సార్ మీరు. మరి మరి ఎలా తింటున్నారు, ఎవరు తెచ్చేస్తున్నారు, మీ పోషణ ఎలాగ అసలు ప్రజెంట్?
ఎవరన్నా పట్టుకొచ్చి పడుతూ లేకపోతే రోజు అడుక్కుంటాం, బిచ్చం ఎత్తుకుంటాను వెళ్తాం.
భిక్షాటం చేస్తారు, ఇంకెవరన్నా పట్టుకొచ్చేస్తే తింటారు పాపం.
ఇక్కడ నుండి పెనుగొండ వరకు వెళ్ళి రిటర్న్ వస్తాను.
ఇక్కడి నుంచి పెనుగొండ దాకా వెళ్తారా? మరి ఎవరు ఏది తేకపోతే మీరు ఏం చేస్తారు అప్పుడు? మరి ఇంకా అలా ఆకలితోనే పడుకుంటారా?
ఇంకా మరి
ఆకలితోనే ఉంటారు పాపం.
మంచినీళ్ళు తెచ్చుకొని గుడికాడ నుండి మంచినీళ్ళు తెచ్చుకుంటారు, మంచినీళ్ళు తాగేసి
గుడి దగ్గర పడుకుంటారు.
ఇక్కడ కొనుక్కుంటారు.
ఇంకెక్కడే ఉంటారా మీరు మామూలుగా?
ఇవాళ అక్కడికి వెళ్ళలేదు కాబట్టి పొద్దున్న ఉన్నా, సాయంత్రం అటు పండుకునే టైంకి వస్తాను.
ఎవరైనా వచ్చి పలకరిస్తూ ఉంటారా మిమ్మల్ని?
తక్కువ
ఎవరు పలకరించరు, ఎవరి పని వాళ్ళదే. మరి ఏదైనా పనులు చేసుకుందామని అనిపిస్తుందా, లేదంటే ఇంకా శరీరంలో ఇంకా ఓపిక లేదంటారా?
చెయ్యి పడిపోయింది, చెయ్యి సరిపోలేదు, చెయ్యి బ్రేక్ అయింది, కాలు కూడా సరిపోలేదు.
అచ్చా, యాక్సిడెంట్ అయింది. ఓకే, ఇంకా దాని గురించి ఇంకా పని
పని చేసిన పని అడిగిన ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు రెగ్యులర్ వర్క్, ఒక వన్ డే వర్క్.
ఎవరన్నా ఇంకేదన్నా పెడితే ఇక్కడే తింటారు, ఇక్కడ ఇంక ఇలాగే పడుకుంటారు. మరి స్నానం అది ఎలా మీకు?
కాళ్ళు
కాళ్ళలోకి వెళ్ళి స్నానం మీరే చేసి వచ్చి వచ్చేస్తారు ఇంకా. సరేనండి, అయితే బాలు గారు ఉంటానండి.